బాయ్ బాయ్, ఇంట్లో పని నేనే చేయాలి, బయట పని నేనే చేయాలి. నా పిల్లలు అయితే తిని శుభ్రంగా కూర్చుంటుంది. కూరగాయలకి అమ్మనికి పోవాలి, పొద్దు అయ్యింది. ఈ పనికి మళ్ళీ దానికి నిన్న అడిగింది, అన్నా పని ఉంటే చూడు, పని ఉంటే చూడు అన్నది. పని చూసిన వస్తుందేమో అంటే ఇంకా రాపాయ్. కూరగాయలు తడవకుండా వస్తుందేమో నా ఏట పిల్ల అంటే వస్తున్నట్టుంది కదా. 4 గంటలది, 4 గంటలది.
ఏమా గార్డెన్లో వాడు మాట్లాడుతుంది, పనికి మాలింది. రావే అమ్మా.
దా టీ టాక్ తయారయ్యి వచ్చినా, గొడుగు మంచిది తెచ్చినా లేదా?
గొడుగు మంచి నువ్వేందని ఇట్లా తయారైనావు?
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
అయ్యో ఎరైటీ ఉండాలి మన కూరగాయలు తెలుసా?
కూరగాయల
మరి ఇవే కూరగాయలు ఆటలు. ఏమన్నా కట్టుకోలో తెలుగు జాబ్ అనుకున్నావా?
మన గొడుగెందుకే?
గొడుగు అంటే దానికి ఎండ తగలకుండా, నీళ్లు పడకుండా, వాన వస్తే నీళ్లు తడవకుండా గొడుగు పట్టు.
ఏం మాట్లాడుతున్నావు పెద్ద? మా ఊళ్ళో 6వ క్లాస్ పాస్ అయినా నేను నీ గొడుగు పడుతున్నా.
అమ్మ బాబాయ్.
అమ్మో ఈ 6వ క్లాస్ అంట, నేను 3వ తరగతి 3 సార్లు ఫెయిల్ అయినా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
నువ్వన్నా పాస్ అయినావు, పాస్ మొకందానా. పడు, పని కావాలి నీకు, పైసా కావాలి అంతే కదా. పోయేటప్పుడు పావు కిలో టమాటాలు పెడతా.
ఓకే అంటావా?
బాయ్ అమ్మ, ఆ శంకరమ్మ ముందు ముందుకే పోయి పెడుతుంది అంగట్ల. గొడుగు నీకు కాదే, నాకు పట్టు, కూరగాయల కట్టు. వంకాయలు, టమాటాలు, మునక్కాయలు, బెండకాయలే, తోటకూర, గోంగూర, బచ్చల కూర, కొత్తిమీరే. రావమ్మా మంచి పాటు పనికి మాలిందానా. టమాటాలు, బెండకాయలు, కొత్తిమీర, పుదీనా, పానముడు. అడ్డమైన సంతులు చూస్తుంటాయి పాపిష్టి కళ్ళవి. ఆ సంతికి నాకు అస్సలే పడదే, నీకు తెలియదు. వాయమ్మో ఏడ చూసినా నాతోనే, నాకు పోటీకి వస్తుంది అది. పోటీ అంటే పోటీగా, మగోళ్ళకి తక్కువ ఆడోళ్ళకి ఎక్కువ అది.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నిజమా? వాయమ్మ అట్లలేదు మొగని రోజు 3 గుద్దులు గుద్దుతుంది రోజు. తినతాన పండుకునే తాన ఒక్కటే ముసలోని అయితే నెగిల నీయదు మొగని. అత్తకైతే 3 సెల నీళ్ళు తాపుతుంది.
అంతేగా అంతేగా.
అట్లాంటిది వాయమ్మ మళ్ళీ చూసినా చూసినా మనం పెట్టుకున్నామో లేదో చదువుకుంటూ. నువ్వు గొడుగు పట్టే పనికి మాలిందాన, కూరగాయలు ఎండిపోతాయి.
పెడుతున్నా
ఏ అరవకు పిచ్చోన్లాగా.
దానికన్నా ఫ్రెష్గా ఉండాలి మన.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నేను ఉండాలి, కూరగాయలు కూడా ఉండాలి. నువ్వు లేకుండా నువ్వు పట్టుకో.
లే అన్న, పోదాం.
పని కావాలి, పని కావాలి, పని లేనప్పుడు పని కావాలి, పని కావాలి నువ్వు వెనక తిరిగినావు. ఇది జారిపోతుంది సరికి సరికి మంచి జారిపోతుంది ఊరికే.
ఇంత పెద్ద పని ఇస్తామని తెలియదు కదా అన్న.
దానికన్నా ముందే పోదాం.
పొద్దు పొద్దుగాల ఆడు తెల్లారని ఇస్తలేడు కూరగాయలు అమ్మకడానికి. నా ఉన్నే 2 టమాటాలని జిద్దు కన్నా అమ్ముకొస్తా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడు.
ఆడు ఎట్లా అమ్ముకొస్తాడు అమ్మకరా అని నేను కూడా పోయి అమ్ముకొస్తా. నాకు చెట్టుకొస్తా, ఆడు కోటికొస్తా ఆడేడు. అయ్యమ్మ ఇంత బద్మాసి ఆడా. పొద్దు పొద్దుగాల ఆడదాని నాకు అలాగా ఆడుకొని వచ్చి
మండుతున్నట్టుంది.
నా కూరగాయలకు పోటీ వస్తా ఆడేడు. నేను పోతా ఉన్నాయి, నేను కూడా అమ్ముకొస్తా. నువ్వు నాకు పోటేస్తావురా. నేను పోతా. నీ దాలే బాగున్నారా? పొద్దు పొద్దుగాల తెల్లారివా ఏడబ్బాలు అయినవురా, తెల్లారని ఎక్కడ తలిగినవు? నన్ను అమ్ముకోకుండా నువ్వే బతుకుతావురా, ఊరంతా నాదే అంటావు. నేనెట్లా పోవాలి? నేను అమ్ముకొచ్చుకుంటా. కూరగాయలమ్మో, కూరగాయలు కూరగాయలు, టమాటాలు, మునక్కాయలు, కొత్తిమీర. పెంటిగారి కూరగాయలు కొనక్కుండి ఆయన కూరగాయలన్నీ ఉరిగిపోయినాయి.
టమాటాలు, బెండకాయలు, కొత్తిమీర, పుదీనా, పుదీనా, మునక్కాయలే. ముసలకు మూడు తెప్పించే మునక్కాయలే, ముసలకు మూడు తెప్పించే మునక్కాయలే.
అమ్మ బాబాయ్,
మురిగిపోయిన మునక్కాయలే.
ఏ పనికి మళ్ళిందనా?
మురిగిపోయినాయి
అన్ని మురిగిపోయినాయి అనుకొని వచ్చింది. తీసుకోరామా, తీసుకోర్రి. అన్ని మురిగిపోయినాయి వచ్చింది.
అది నాకు పోటీగా అడ్డమైన సమితి. నీవు చెప్పిన పని చెయ్యి. బావా ఏడికెళ్తున్నావు?
హైదరాబాద్ పక్కన వెళ్తున్నాను.
వాయబ్బో, నీలాగా పొడుగు పొడుగుగా చక్కగా లేతగా మునక్కాయలు తీసుకోరాదు, మునక్కాయలు తీసుకోరాదు.
వీడు నైట్ టైమే అనుకున్నా, డే టైం కూడా తేడా.
కూరగాయలు నేను తినను.
మరి ఏం తింటావు అయ్యా?
మామూలుగా చికెన్ మటన్ ఏమన్నా ఏరే తింటా కానీ
ఒక్కసారి నా మునక్కాయలు కూడా తిని చూడు, నా మునక్కాయలు కూడా తిని చూడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయ్యా అది
ఒక్కసారి తిని చూడు రాదు, ఎంత బాగున్నా చక్క నీలాగా నింగ నింగ నింగలో ఆడుతున్నాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అయ్యో బెండకాయలు అన్న తీసుకో.
బెండకాయలు కూడా తినడు.
బెండకాయలు వేపితే మా అక్క అయిపోయింది అనుకో, నీకు ఇంకా నీకు ఇంకా
కాదంటలా. నేను అసలు కూరగాయలు అనేది నేను తినను.
ఏ మనిషి బాబా.
పర్లేదు బాబాయ్, ఒక్కడు తీసుకో.
చేపలు, మాంసం, చికెన్ అవి తింటా కానీ ఇలాంటివి నేను తినను.
అవునా, నిజమా?
నన్ను సతాయిస్తా బాకండి.
కొరమీళ్ళు, పీతలు, పిత్తపడిలు ఏం తినవు? అవి తినడానికి ఇట్లున్నావు.
ఈ తినను.
కళ్ళద్దాలు తీసి చూడు ఒకసారి.
ఏ కళ్ళద్దాలు తీసినా గింతే పెట్టి.
ఏం బాబాయ్ ఇది న్యాయమేనా బాబాయ్?
ఏమైందిరా?
కూరగాయలు తీసుకొని వచ్చింది, ఏడా శాంతార అంగడి పోయింది. నిన్న పటేల్ పటేల్ వచ్చి ఎవరు కొనలేదు. అవి ఎత్తుకున్నది నాకు ఇన్నోసారి తెల్ల టకాల సింపుల సింపుల లంగ దొరుకున్నది, సింపుల సింపుల లంగ దొరుకున్నది.
ఇక బుట్ట ఎత్తులో పెట్టింది. ఇక ఉన్నాయి తాజా అన్న నాలుగు కూరగాయలు నేను అమ్ముకుంటా అంటే నన్ను ఊపుకుంటుందా? వచ్చింది నాకు పోటీగా. ఇంత బద్మాషాడు అయ్యుడు తెల్ల తెల్ల అని చెప్పు బాబా చెప్పు.
నువ్వు ఇలా పనికొచ్చినావు, ముందు మనం వెళ్ళినామా ఇది వెళ్ళిందా చెప్పు.
మనం వెళ్ళినాం.
దానికి ఏమైనా వయసు కన్నా వాల్యూ ఉందా? విలువిస్తుందా? కాదమ్మా, న్యాయం గురించి నువ్వు మాట్లాడుతున్నావు, న్యాయం గురించి కాదు బాబాయ్, కాదు బాబాయ్ అని అంటున్నావు. నీ చిన్న పిల్లవా, ఆయన నీకు బాబాయా?
నువ్వు నోరు మూయ్.
నీకు ఎడ తెల్లారంగా దొరికింది.
నేను చెప్తే
బావా చెప్పిందే నేను. ఇదేమన్నా నా సౌంత్యా, నా యారాలా, నా అత్తనా?
ఏమైంది, ఏమంటుంది?
ఇది నాకు పోటీ ఎందుకు వస్తుంది?
అది కాదు, మీరిద్దరు అర్థం చేసుకోండి. ఒకటి తగాదులు ఆడుకుంటే పరిష్కారం అయితే.
నేను కూరగాయలు అమ్ముతా, అది కూరగాయలు అమ్ముతుంది.
అంటే అమ్ముకోవద్దా? అమ్ముకోవద్దా?
నాకు పోటీ ఎందుకు?
పోటీ ఏముంది ఇందులో? ఇప్పుడు నిన్నే చొద్దు, నీ కూరగాయలు బాగలేదు అంటుంది, ఆ కూరగాయలు బాగుండవు అంటుంది.
మరి ఎందుకు నాకు పేరు పెట్టడం ఎందుకు?
మీరు ఒక బజారు వాళ్ళ బజారు అమ్ముకోండి.
అది కావాలని బాబాయ్ నా బజార్కే వస్తుంది.
అమ్మ బాబాయ్
వచ్చిందా? నేను ముందు వచ్చినా, అది ముందు వచ్చిందా? చెప్పు.
నా దగ్గరికి నువ్వే వచ్చిన
ముందు తిప్పుకుంటూ వస్తావు. మరి దబ్బదబ్బ రావాలి కదా, నీ దబ్బన పోవాలి, మురిగిపోయినాయి కదా అవి.
మండుతున్నట్టుంది.
వసే పనికి మాలిందానా, పాస్ పోతుందానా, పాస్ పోతుందానా.
అవును.
నిజంగానే ఊళ్ళో సంద్ర ఎవడన్నా సయ్య అంటారు నిన్ను, సంద్ర ఎవడన్నా సయ్య అంటారు నిన్ను.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
నా సయ్య అనకటమే, నేను ఇట్లా పెట్టుకొని ముద్దుగా అమ్ముకొని వస్తా, ముద్దుగా అమ్ముకొని వస్తా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎవరు కొంటే వాళ్ళకు పెడతా.
అవునా? నిజమా?
తీసుకో తీసుకో అంటా గీపులు ఆడ మురిగిపోయింది.
నీకు నాకే ఉంటది.
చూడు.
కాదు, అరుచుకుంటే పరిష్కారం అవ్వదు. నువ్వు బజారు ఆయన బజారు అమ్ముకోండి.
నా బాజార్కే రావాలా నువ్వు?
నువ్వు నాయక నువ్వు వచ్చిన
ఇది నా బాజారు, ఇది నా బాజారు. సిగ్గు లేదా నీకు? అన్ని గుంజుకుంటా నేను.
నా ఇంటి ముందు ఏదైనా మీ లొల్లి నన్ను సత్తా ఇస్తారు. నేను పట్టం పోవాలి.
నువ్వే పట్టం పోతే ఈ పంచాయతీ దింపినాకే పోవాలి.
ఇప్పుడు ఏమన్నా కానీ. ఏమన్నా కానీ.
నేను కూడా కడతానే.
ఆగు, ఆగు, అది కాదు, అరుచుకోబాకండి. కాదు, ఎవడన్నా బజారు పోయి అమ్ముకోండి, నువ్వో బజారు అమ్మ బజారు అమ్ముకోండి.
అట్లా కాదు, నేను వచ్చిన సంతకు నువ్వెందుకు వస్తావు?
నా గల్లీకి ఎందుకు వచ్చావురా?
నేను వచ్చిన సంతకు నువ్వెందుకు వస్తావు?
అంటారు వస్తావురా? సిగ్గు లేదురా నీకు?
అది కాదు, అరే, నా ఇంటి ముందు ఎవరో
తప్పు ఏం రా బాబాయ్? చెప్పు.
నువ్వు ఊరికే రాడు. ఒక్క కాడ లేదు. నా కొంగు పట్టుకొస్తావే? నా కొంగు పట్టుకొస్తావా?
అమ్మా, నా ఇంటి ముందు మీరు లొల్లికి వెళ్ళిపోండి.
చూడు బాబాయ్.
ఏంది లొల్లి?
ఓ, నువ్వంటావు సూట్ వాళ్ళగా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
చెప్పింది అన్ని.
ఏంది పోయాల తిప్పుతుండవు తిప్పుతుండవు.
నాకు ఇప్పుడు
మాకేరికొచ్చి ఇది నాకేరి.
పని.
మీ స్వామి మీరు తావండ్రా, నేను వెళ్ళిపోతాను.
నువ్వు తూటు వల్ల కొన్నట్టు.
వాడు చెప్పిన నువ్వు తలిగిన వాళ్ళు సత్తాయి ఒక్కటే నాకే తలిగి నన్ను అమ్ముకోనియకుండా దగ్గర కాదు నాచమయ్యి గుల్ల పాడే పోతా పనికి మాలో నన్ను అవనిస్తాడు.
నువ్వు నా సమితి పైనవా? నీకు నేను సమితిరా? నువ్వు ఎక్కువ పనికి మాలిందానా, పనికి మాలిందానా నువ్వే, పనికి మాలిందానా నువ్వు.
పోతా పోతా అక్కడ పోతావే, అమ్ముకో పోవే, మరి మరి నువ్వే పోవే పోవే అక్కడ పోవే, అమ్ముకొని పోవే ఆడ అంగల్లో పెట్టు.
ఊళ్ళో ఎవరన్నా నిన్ను ఒక్కడన్నా మంచోడు అంటాడే. పోత పో ఎత్తేమ్మా.
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
వంకాయలు, టమాటాలు, బెండకాయలు, మునక్కాయలు తినే పెడతారు మందల మనవయ్య. నన్ను ఏడ అమ్మనియరు, ఏడ పెట్టనియరు. ఇలా పోటీకి ఈయనే పెడతా, చూస్తా ఏ ఆలకన్నా ఉండాలి. ఇందాక ఉదాంది జుట్టు పట్టుకొట్టి వచ్చిన వీళ్ళతో ఏదైనా కానీ ఇలా
ఇప్పటిదాకా సరిపోయింది, సరిపోలేదానా? ఈ మళ్ళీ ఈడికొచ్చి వీళ్ళతో గొడవ పెట్టుకొని
అక్కడ చెప్పే మందికి చెప్పు, పనికి మాలిందానా. ఇక్కడ చెప్పేందని నాకేం చెప్తున్నావు? పని లేనప్పుడే పని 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 అన్న పెంటానని సంకనాగని.
గొడవల పని కాదు కావాల్సింది, మంచి పని. ఏందో ఏడ పోతే ఆడ గొడవలే పడుతున్నావు నువ్వు.
ఇగో నీకు ఓపికంటేనేమో నా తాన చెయ్యి, లేకపోతే మూసుకొని పో గొడుగు.
పొద్దున్న లేచి కిరాణా షాప్ పోవాలి, పాలు తీసుకురావాలి, ఆఖరికి ఆడపిల్లలకి కూరగాయలు కూడా తీసుకురావాలి.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఇక్కడ పెంటి బావ పెట్టిండు, ఆడ సీనానా పెట్టిండు. అదేంది ఇప్పుడు ఇద్దరిట్లో ఎవరి దగ్గరకు పోలే?
లేత లేత మునక్కాయలే, లేత లేత మునక్కాయలే.
వీడు నైట్ టైమే అనుకున్నా, డే టైం కూడా తేడా.
పెంటి బావ అయితే మురినేటి ఇస్తాడు, సీనాన్న దగ్గర కూరగాయలు బాగుంటాయి, సీనాన్న దగ్గర కూరగాయలు కొనాలా. చూద్దాం అటు పోదాం, ఇద్దరు ఎవరి దగ్గర పోదాం కానీ చూద్దాం.
ఓ పనికి మాలోడా, నీ అంత పనికి మాలోడు ఊళ్ళో ఎవడా ఉన్నాడా అంటే ఫస్ట్ లైన్లో నువ్వే ఉంటారా పనికి మాలోడా. అమ్మా దొరసాని, దొరసాని కూసమ్మా, నువ్వు పెద్ద పనికి మాలిందా? పనికి పెట్టుకున్న చూడు నాది, నా చెప్పు తీసుకొని.
బా ఓ బా, నా చెప్పిస్తా, నా చెప్పిస్తా.
నీ చెప్పుల మనమయ్య.
ఏమైంది మరి? నీ చెప్తాను కొట్టుకో, నా చెప్పిస్తే కొట్టుకుంటే అయిపోతుంది కదా.
అరే ఏ అడ్డమైన జాగాలో తిరిగిన చెప్పురా బాడుకో, కంట జాగాలో తిరిగిన చెప్పురా అది నాది కొత్తదిరా.
కాదు ఓ కొత్తది 150 పెడితే నేను 500 పెట్టి కొనాలే కానీ కూర్చో.
చాలా మొన్న 150 పెట్టి కొనుక్కున్నా.
కాదు ఎప్పటి నుంచి పెట్టుకున్నావు ఏమైనా పనికి?
నువ్వు 500 పెట్టుకున్నావు రవి?
అవు
ఏ గుడి కాడ కొట్టి వేసుకొచ్చిన బా చెప్పురా, నీ ముఖానికి కొత్త చెప్పు దొరుకున్న ముఖం రా బాడుకోవు బాడుకోవు. మొన్న సాయిబాబా గుడి కాడ వాడు ఎవరు ప్రసాద్ గారు చెప్పులు పోయిన ఇవే
గుడిగారు చెప్పులు కుట్టేస్తారు.
దొంగ బాడుకోవు.
సరే సరే బావా, ఓ బా సరే కానీ జీతం ఎంత ఇస్తున్నాడు లక్ష్మి నీకు?
ఇంకేం చెప్పలేనా, ఇవాళ పనికి వస్తే చెప్తాను.
కాదు నీ పెంటి ముఖానికి పెంటప్ప నీకు అవసరమా? పెంటి బావా ఒక పని మనిషి నీకు మళ్ళీ గొడుగు పట్టుకొని కూరగాయలు అమ్ముతున్నావు.
అవునరా, ఫ్రెష్ ఫ్రెష్ ఉండాలని ఎండకు ఎండకుండా వానకు తడవకుండా గొడుగు పట్టమన్నా తిని పని కావాలి పని కావాలన్నది.
కాదు
రోజు పావు కిలో టమాటాలు పెడతా అన్నా.
ఎండిపోయిన ఎండు చేప లేక మురిగిపోయినా నువ్వు.
నువ్వేం మళ్ళీ నీకు ఒక గొడుగు, నీకు ఒక అసిస్టెంట్, నీకు కూరగాయలు అమ్మేటోళ్ళు కావాలనా?
నేను ఎండిపోయిన చేప లెక్క, మురిగిపోయిన టమాటా లెక్క, అవన్నీ నీకురా.
అవును, ఎస్,
ఏ అరవకు పిచ్చోన్లా.
చూడు ఫ్రెష్గా ఉన్నా నేను, ఇక చూడు
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అరే ముడ్డి కింద 33 ఏళ్ళు వచ్చినాయి, చెప్పుకోతే సిగ్గు సేట్ రా.
ఫ్రెష్గా ఉన్నా.
ఊళ్ళు నవ్వుతున్నారు రా. మీ అమ్మ మీ నాయన కనిపిస్తే ఫు ఫు అని ఉమ్మిస్తున్నారు.
నన్నే నన్నే నేనే చీరలు ఇట్లా కొంగులు వేసుకొని బా టమాటాలు చూపి బా.
అవును, ఇగోరా టమాటాలు.
ఇవి టమాటలా? ఇవి టమాటాలు, ఇవి టమాటాలు అంటాయా?
అవును.
చూడయ్యా, ఈ మురిగిపోయిన టమాటాలు అమ్ముకుంటా మందిని మోసం చేస్తాను. నీ మురిగిపోయిన మొక్కల చెప్పు.
అరే నువ్వు మాటలు మంచిగా మాట్లాడు.
ఆ మాట నీవు
బాడుకో పై మీద బట్టలు ఇప్పి కొడతా నేను అనుకున్నా కానీ నేను
నా పై మీద నువ్వు బట్టలిప్పి
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చూడు ఎట్లా చూడు.
నా ఇష్టం వచ్చిన పంపుతారా?
ఏం తమాషాలు చేస్తున్నావు నువ్వు? మురిగిన టమాటాలు మురిగిన కూరగాయలు అమ్మి జనాన్ని మోసం చేస్తాను. ఏంటి బా?
నువ్వు నా ఎంత కొడతావు? నువ్వు ఎంతరా? నీ అసలు ఇంతమందిని ఏరేసినరా? ఊళ్ళో పెంటి అంటే అదుర్సు. ఏమనుకున్నావురా? పాత గోడలు దుంకినట్టు అనుకున్నావా?
మా బావకి ఇది కూడా తెలిసిపోయింది. నీ అమ్మాయి అన్ని నా గురించి అంతే
నోట పెట్టి చెప్తా బాడుకో. మునక్కాయ పనికి రాకుండా కావాలి. ఇది ఎట్లా పోయిందో అట్లా పోవాలి నీ మునక్కాయ.
అంతేగా అంతేగా.
కోసి పులుసు పెడతా కుక్కల కోసం.
అంతేనా బా? వద్దు బా, వద్దు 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 బా.
పాడుకో అనుకున్నావు
బా కూరగాయలు బా తీసుకొని పోతా.
నీ కూరగాయలకు నీకున్నావా? అదైతే బాడుకో కొంటాడట కూరగాయలు.
పనికి మళ్ళీ మనిషి ఎక్కడ ఈయనతోనికి వచ్చే బదులుగా సీనాన్నతో కూడా మంచి కూరగాయలు కొనుక్కుంటుంటే. అబ్బో అబ్బో అబ్బో.
నీ ముఖంలో నా చెప్పు కానీ మా పల్లె పెట్టి చూడుర్రి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇట్లాంటివి ఎన్నో చూపుతుంది. గంపెత్తుకో పనికి మాలిందాన. ఆ బాడుకో సంగతి ఏందో చూస్తా, ఎత్తుకో. నడా.